కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం కోడూరు గ్రామంలో జన సైనికులుచే ఏర్పాటు చేయబడిన నూతన బస్సు షెల్టర్ ప్రారంభానికి ప్రత్తిపాడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభరాజా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం ఇరు పార్టీ ఇన్ఛార్జీలు మాట్లాడుతూ రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం విజయం సాధిస్తుందని, అధికారంలోకి రాగానే ఇరు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో అమలు చేస్తామని, నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారానికే పాటుపడతామని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. అనంతరం ఇటీవల కాలంలో ప్రమాదానికి గురై తీవ్ర గాయాలు పాలైన శృంగధార గ్రామానికి చెందిన జన సైనికుడిని పరామర్శించడం జరిగింది.
వందలు ఉంది, గుంతల్లోనే రోడ్లు ఉన్నాయని చెప్తున్నారు. చాలా మంది అధికారంలో వచ్చారు కానీ ఎవరు కూడా దీని గురించి పట్టించుకోవాలి. గిడజాం నుంచి కోడూరు వచ్చే దారిలో ఎటువంటి రోడ్డు చూసుకున్నట్లయితే గుంతలమయం, చాలాసార్లు ప్రమాదాలు కూడా సంభవించాయి. ఇప్పుడు మీరే చెప్పారు ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేశారు, కూర్చుంటారు. ఏదైనా వాహనం వచ్చినప్పుడు, ఆటో వచ్చినప్పుడు కానీ బస్సు వచ్చినప్పుడు కానీ ఇక్కడ కూర్చోవడానికి అవకాశం ఉంటుంది అని అన్నారు. సో ఇక్కడ కూర్చోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ వాహనాలు రావాలి. ఇక్కడ వాహనాలు రావాలంటే వాహనాలకు రాకపోకలకి అంతరాయం ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇక్కడ రోడ్లు అనేది గుంతలమయంగా ఉన్నది. మీరు అధికారంలోకి వస్తే మరి ఈ రోడ్లు వేసే దృష్టి మీకు ఏమైనా ఉన్నదా అని మీరు
ఖచ్చితంగా మరి మేము చెప్పేది అదే అండి. ఇప్పుడు ఒక సామె చెప్తారు, రాజుగారు పెద్ద పెళ్ళం మంచిదంటే చిన్న పెళ్ళం మంచిది కాదనే కదా అర్థం. అలాగే వాళ్ళు చెయ్యలేరు అంటే మేము చేసి చూపిస్తామని చెప్పి చెప్తున్నాం, మేము చేస్తాం. మా నాయకుడు మా నాయకుడు ఇద్దరు నాయకులు కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ఉన్నాడో ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి చాలా డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి, మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున రాజకీయాలకు కొత్తగా వచ్చినా సరే సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ధ్యేయంతో వారు పనిచేసేటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఖచ్చితంగా ప్రజల సంక్షేమమే మా ధ్యేయంగా పనిచేస్తాం మేము. ఇప్పుడున్నటువంటి నాయకుల్లాగా అక్రమ సంపాదన, ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, లేకపోతే ఇళ్ల స్థలాలు అమ్ముకోవడం, ఇటువంటి కార్యక్రమాలు ఏమేమి ఉండవో ఖచ్చితంగా మేము ఇక్కడ అభ్యర్థులు మారుస్తున్నారు అంటే అర్థం ఏంటి? ఇక్కడ అవినీతి జరిగిందనే. కాబట్టి మొట్టమొదటిగా మనం ఇక్కడ విజయం సాధించాం. ఎవరైతే మన అభ్యర్థి నామినేషన్ వేస్తాడో ఆ అభ్యర్థి అఖండమైన నలభై యాభై వేల ఓట్ల మెజార్టీతో నెగ్గేటువంటి పరిస్థితి ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాను, ఎందుకంటే అక్కడ అవినీతి జరిగింది కాబట్టి అభ్యర్థిని మార్పు చేయడం జరుగుతుంది. ఈ అభ్యర్థి వల్ల ఇక్కడ పార్టీకి పేరు చెడ్డ పేరు వచ్చింది, ఇక్కడ పార్టీ ద్వారా అతను కార్యక్రమాలు చేయలేదు అంటే రేపు రానున్న మనం ఖచ్చితంగా మనం నెగ్గడం ఖాయం, మనం అభివృద్ధి చేసుకోవడం ఖాయం. మనం ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ ఖచ్చితంగా పూర్వస్థాయిలో అభివృద్ధికి అనుకూలంగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మంచి ఆలోచన చేసి ఎవరో కూడా మేము సీనియర్లు మీరు జూనియర్లు అన్న భావన కానీ ఎటువంటి ఇది లేకుండా మనం అందరం కూడా నాయకత్వం అన్నది రేపొద్దున ఎలక్షన్లో తప్ప పుట్టిన రోజుల్లో మనం అందరూ కూడా సమానమే. నేను కార్యకర్త, మీరు కార్యకర్తే.
మేడం గారు మీరు చెప్పండి, సారు సెలవిచ్చారు, నేను అధికారంలోకి వస్తే ఇవి చేస్తాం, మేము అందుబాటులో లేకపోయినా మీ సమస్యల మీద నిరంతరం పోరాడతాము అని అన్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా వారికి కూడా నా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మీరు అడిగినట్టు ఖచ్చితంగా ఇద్దరు నాయకులు వేసిన బాటలో ప్ర మొత్తం రాష్ట్రం అంతా ఈరోజు పయనించడానికి నిర్ణయించుకుంది. వారు ఇద్దరూ కలిసి ఉమ్మడి మేనిఫెస్టోని తయారు చేశారు. ఖచ్చితంగా ఇద్దరు కూడా ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేవారే. రాబోయే కాలంలో తప్పకుండా ప్రతి కాన్స్టిట్యున్సీ, ఈ నియోజకవర్గమనే కాదు ప్రతి నియోజకవర్గానికి వారు ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వారి బాటలో మేము ఏ నాయకత్వం ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా మేము ఇరు పార్టీలు కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామని మేము చెప్తున్నాం చెప్పడం జరుగుతుంది.